నమస్తే అండి. ట్విట్టర్ వేదికగా వైసీపీ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డికి అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత గారికి మధ్య ఈ మధ్య నిన్నటి నుంచి ట్విట్టర్ వారు జరుగుతున్నటువంటి సందర్భము, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే విషయాల్లోకి వెళితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు అనే అంశం తీవ్రంగా చర్చనీయాంశం అవుతున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అటు అధికార పక్షము ప్రతిపక్ష వైసీపీని కార్నర్ చేయడాన్ని ఈ అంశాన్ని ఒక అస్త్రంగా వాడుతుండగా దీన్నే బ్రహ్మాస్త్రంగా వాడుకొని వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వంపై నిప్పులు కక్కుతున్నటువంటి వేళ ఇటీవల కాలంలో ఏపీలో జరిగిన సంఘటనలు జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ విషయంలో ఏ ప్రభుత్వం హయాంలో దారుణాలు ఎక్కువగా జరిగాయి, అల్లర్లు పెట్టరేగాయి, హత్యలు అత్యాచారాలు నెలకొన్నాయి అనేటటువంటి సంగతి కాసేపు పక్కన పెడితే ఈ ఈ శాంతి భద్రతల విషయం మాత్రం అటు అధికార కూటమి పక్షము ఇటు విపక్ష వైసీపీ పక్షం మధ్య దూరం విపరీతంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ నేపథ్యంలో రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి హోంమంత్రి అనిత మద్య"ట్విట్టర్ వేదికగా వారు నడుస్తుంది. ప్రస్తుతం ఏపీలో అత్యంత దారుణాలు, పాశవిక ఘటనలు జరుగుతున్నాయంటూ వైసీపీ ఆందోళన చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ సమయంలో ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటూ వైసీపీ నేతలు నిప్పులు కక్కుతున్నారు. ఇందులో భాగంగానే ఢిల్లీ వేదికగా ధర్నా చేపట్టడము, దానికి జాతీయ స్థాయిలో పలు పార్టీల నుంచి మద్దతు లభించడం కూడా జరిగింది. అది విజయం పొందిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ట్వీట్ చేసిన వైసీపీ రాజ్యసభ సభ్యుడు సాయిరెడ్డి హోంమంత్రి మాటలు కోట దాటుతున్న కోటలు దాటుతున్నా చేతలు గడప దాటడం లేదు అంటూ ట్వీట్ చేశారు. ఇదే సమయంలో బొల్లి మాటలతో కాలక్షేపం చేయడం వల్లనే రాష్ట్రం భయం గుప్పెట్లో వెళ్ళిపోయిందని, బయటకు వస్తే ఏమవుతుందో తెలియని దారుణ స్థితి నెలకొందని, దీనికి బాధ్యత హోంమంత్రిదే అని సాయిరెడ్డి గారు ట్వీట్ చేశారు. ఇదే క్రమంలో హత్యలు జరగకుండా చూడటంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, ఇది హోంమంత్రి వైఫల్యమని, నైతిక బాధ్యత వహించాలని, రాజీనామా చేయాలని డిమాండ్ చేసినటువంటి సాయిరెడ్డి అయితే ప్రభుత్వ వైఫల్యంపై కూడా గవర్నర్కు కూడా విచారణ ఆదేశించాలని కోరుతూ ఎక్స్ వేదికగా స్పందించారు. దీంతో ఈ ట్వీట్కు హోంమంత్రి అనిత తనదైన శైలిలో కూడా స్పందించారు ఆమె కూడా. అయితే ఇందులో భాగంగా శాంతి భద్రతల విషయంలో మీరు రాజీనామా చేయాలో నేను రాజీనామా చేయాలో కాలమే నిర్ణయిస్తుంది అని అనిత ట్వీట్ చేశారు. ఈ ట్వీట్లో శాంతి భద్రతల్లో అంటే శాంతికి అని ఇలా కోట్స్ పెట్టడంతో దేవాదాయ శాఖ అధికారి టాపిక్ ఎత్తారనే చర్చ నడుస్తుంది. ఇది సరైనటువంటి విధానం కాదని, ఒక రాష్ట్ర హోంమంత్రిగా ఉండి వేరొక స్త్రీని అందులో ఇంక్లూడింగ్ చేయడం అది సరైన పద్ధతి కాదని అలాగే ప్రజలు కొందరు అనుకుంటున్నారు. ఇదే సమయంలో తమది డిఎన్ఏ ప్రభుత్వం కాదని ఎన్డీఏ ప్రభుత్వం అని, ఈ ప్రభుత్వ పాలనలో ప్రజలు బాగానే ఉన్నారని కూడా ఈ విధంగా ఆమె చెప్పుకొచ్చారు.